హాయ్ అండి, welcome to all is well. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక కర్రీతో వచ్చానండి. ఆ కర్రీ ఏమిటంటే చింత చిగురు మకరాణి అండి. చింత చిగురు అయితే ఒబ్బడి చేసుకోనంటే కాళ్ళు కట్ట ఉంటే ముదర కాళ్ళు తీసేసుకున్నాను. తీసేసుకోనండి. ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోనండి. ఒకసారి వాష్ చేసుకుందామండి. చూపించుకో. ఇదిగోండి చింత చిగురు అయితే శుభ్రం చేసుకుని కడిగేసుకున్నానండి. దీన్ని ఇలాగా పక్కన పెట్టుకుందాం. నూనె అయితే వేసానండి, కాగిపోతుంది. ఆయిల్ హీటెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు వేపుకుందామండి. కరివేపాకు వేస్తే మంచి బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుందండి. ఈ కూర అండి మా అత్తయ్య గారికి చాలా ఇష్టమండి. ఆవిడైతే ఎక్కువగా వండేవారండి కూర, మకరాణి అండి. ఇందులో అయితే మామిడికాయ వేసుకుని వండుకుంటారండి ఎక్కువగా అయితేని. నేనైతే చింత చిగురు ఉందండి ఇంట్లో, ఎక్కువగానే ఉంది. ఇదిగోండి, మొన్న ఊళ్ళోకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అందుకనేసండి ఒకసారి అసలు చింత చిగురు వేసి వండుదాము అనండి. ఏమో నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎవరు వండినట్టు కూడా చూడలేదండి. నేనైతే ఒకసారి అసలు చూద్దాము అని చెప్పేసి చేస్తున్నానండి. మా మావయ్య గారికి అండి ఎక్కువగా తినేవారు అనమాట అండి. అందుకనేసి ఆవిడ ఎక్కువగా వండేవారు అనమాట. మామిడికాయ వేసి వండేవారు, చాలా బాగుండేదండి. అంటే నాకు ఇది చూసినప్పుడు మా అత్తయ్య గారు గుర్తొస్తారండి. కానీ ఆవిడ ఇప్పుడు లేరులేండి, కాలం చేశారు. ఎంతైనా పెద్దవారు వంటలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మా అత్తయ్య గారు చాలా టేస్ట్గా వండేవారండి. ఆవిడ వంటలు అంతా కూడా పాతకాలం పద్ధతిలో వండేవారండి. ఆవిడ పాతకాలం పద్ధతిలో వండేవారండి. ఆవిడ వండితేనండి వీధి చివరికి స్మెల్ వచ్చేసేదండి. అంత టేస్ట్గా వండేవారండి మా అత్తయ్య గారు. ఆవిడ ఉన్నప్పుడే నేను ఎందుకు యూట్యూబ్ మొదలు పెట్టలేదా అని కాసేపు అనిపిస్తుందండి నాకు. నేను దీన్ని పక్క పొయ్యి మీద బెండకాయ పులుసు పెట్టానండి. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. పసుపు వేసానండి. అలాగే నేను ఇంట్లో చేసుకుందండి ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అదొకటి వేస్తున్నాను. మసాలాలు అయితే ఇందులో ఏమి వేయలేదండి నేను.
ఇది కాసేపు వేగాక చూపిస్తాను. వేగనియండి. కారం కూడా వేస్తున్నాను. కారం కొద్దిగానే వేస్తానండి, ఇది ఘాటు ఎక్కువ. తర్వాత ఇదిగోండి చింత చిగురు. చింత చిగురు కూడా వేసేసుకొని బాగా కొంచెం వేపేసుకోవాలండి. బాగా కొంచెం మగ్గ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. తీయలాగా ఇదిగోండి, చింత చిగురు అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే మకరాని కూడా వేసేస్తున్నాను. మంచి పులుపు స్మెల్ అయితే వస్తుందండి చింత చిగురు. చూద్దామండి మరి కర్రీ అయిపోయిన తర్వాత మరి ఇది టేస్ట్ ఎలాగుంటుంది అన్నది చూడాలి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, చూడలేదండి. మరి మీకు ఏమైనా తెలిస్తేనండి, ఇలా వండుకుంటారు చింత చిగురు కూడా వేసి అని మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో పెట్టండి. పెట్టుకుందామండి. ఈ మకరానికి చింత చిగురు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా పడతాయండి. అయినా నేను ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, పులుపు ఇవన్నీ కూడా పడుతుందండి. అలాగే నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఉప్పు వేసానండి నేను, అందుకనేసి వేయలేదు. కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు వేస్తాను కదండి. ఇప్పుడు బాగా కలిసేసుకొని మూత పెట్టేద్దాం, కాసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి, చింత చిగురు అయితే బాగాను వీటికి పట్టేసిందండి మకరానికి. ఎక్కువ కలిపినా మళ్ళీ పేస్ట్ కింద అయిపోతాయండి. వాటర్ పోసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, మనం చూసుకొని వాటర్ పోసుకోవడమే అండి. సరిపోతుందిలేండి వాటరు. దగ్గరికి ఉడికిపోతుందండి. కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే ఇవి జిగురు కదా, దగ్గరికి అయిపోతాయి. మీకు అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కర్రీ అయిన తర్వాత మూత పెట్టేసుకుందాం. వచ్చావా? రండి, మీకు ఒకసారి నేను వీడియో చూపిస్తాను. సారీ, వీడియో వచ్చేస్తుంది, కర్రీ చూపిస్తాను. అబ్బా, ఎలాగుంటుందో ఏటో ఒకసారి ఇలా తీ.
బాగుందండి.
సూపర్ ఉంది, చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది. సరే అండి, కట్టేద్దామండి. మరీ ఎక్కువ పెట్టించేసినా ఇది ఏమవుతుందంటే బాగా గట్టిగా అయిపోద్దండి కాసేపటికి. ఇలా కొంచెం జ్యూస్గా ఉన్నప్పుడు మనం దింపేసుకోవాలి. కట్టేస్తున్నానండి స్టవ్. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ కర్రీ కనుక మీకు కూడా నచ్చినట్టు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే మట్టుకండి నేను ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నానండి, ఎందుకంటే చింత చిగురు వేసాం కదండి, సూపర్ ఉందండి, చాలా బాగుంది. బాయ్.